అందరికీ స్వాగతం అండి. ఈరోజు మన వీడియోలో రెండు విషయాలు మాట్లాడతానండి. అందులో మొదటిది, నేను మొన్న బుధవారం నాడు పెట్టిన సినిమా పాటల క్విజ్ ఈసారి స్పందన కాస్త బాగానే ఉందండి. ఒక ముగ్గురు స్పందించారు. అందులో మొదటివారు ఎప్పుడూ కూడా నాకు వారి కామెంట్స్తో ప్రోత్సాహపరిచే శ్రీమతి అన్నపూర్ణ రాళ్లపల్లి గారు. వారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ ముగ్గురు పాల్గొన్నారు, కామెంట్స్ పెట్టారు అని చెప్పాను కదా. అందులో మొదటగా స్పందించినది శ్రీమతి అన్నపూర్ణ గారు. వారు వారికి తెలిసినంత వరకు కొన్ని కరెక్ట్గానే పెట్టారు. తర్వాత స్పందించినది శ్రీమతి లక్ష్మీరమణ ఎన్సిహెచ్ వారు, తర్వాత శ్రీమతి బీకేవి కృష్ణకుమారి గారు. ఇందులో కృష్ణకుమారి గారు చక్కగా స్పందించారు, ధన్యవాదాలు. ఉత్సాహంగా జవాబులు ఇచ్చారు. కానీ మీరు కొంచెం ప్రశ్నలని నింపాదిగా చూసి సమాధానాలు ఇస్తే మీరు కూడా కరెక్ట్గా చెప్తారు సమాధానాలు అని నాకు అనిపించిందండి. మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు అన్నదానికి మీరు డైరెక్టర్ పేరుగాను చెప్పారు. అట్లా కాకుండా ఒక్కసారి ఆ ప్రశ్నల్ని సరిగ్గా చూసి సమాధానం ఇస్తే మీరు కూడా బాగా చెప్పేవారు అనిపించింది. ఇకపోతే చివరిగా శ్రీమతి లక్ష్మీరమణ ఎన్సిహెచ్ గారు పూర్తిగా అన్నిటికీ కరెక్ట్గా జవాబులు చెప్పారు. వారికి ధన్యవాదాలు. మీరు ఎప్పటికీ కూడా ఇలాగే సమాధానాలు ఇస్తూ ప్రోత్సహిస్తారని, సమాధానాలు ఇస్తేనే కదా కొంచెం ఉత్సాహం ఉండేది. అసలు మానేసేయాలనే ఆలోచనలో కూడా ఉన్నాను. ఎందుకంటే స్పందన లేనప్పుడు మిడిమేలపు కొలువేమో అనిపిస్తూ ఉంటుంది. సరే, ఈ ముగ్గురికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకా రెండో విషయం ఏమిటంటే సోషల్ మీడియా కాటు. కాటు అంటే అదేనండి, పాము కాటు లాంటిదే కాటు. ఈ మధ్య చూస్తుంటే ఒక నాలుగైదు రోజుల క్రితమో ఏమో చిరంజీవి గారు కేసు పెట్టారు, సైబర్ విభాగానికి కంప్లైంట్ చేశారు అని వార్తలు చూస్తూ ఉన్నాం. వారి మీద ఈ సోషల్ మీడియాలో చాలా అశ్లీలమైనవి, వారి ఫోటోలు అవి ఉపయోగించుకుంటూ ఇంకా విమర్శలు తిట్లు కూడా చేశారేమో. ఎందుకంటే వార్తల్లోకి వెళ్ళలే, థంబ్నైల్స్ చూస్తేనే అర్థమైపోతుంది. అలాంటివి పదే పదే చూడక్కర్లేదు కూడాను, చౌకబారు కదా అందుకని. అంతటి లెజెండ్, గొప్ప నటుడు, సమాజంలో పరపతి ఉండి ఆర్థికపరమైన పెద్ద స్థాయిలో ఉన్న అటువంటి వాళ్ళకే ఈ సోషల్ మీడియా కాటు తప్పట్లేదు. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటా, విమర్శ ఎప్పుడూ కూడా చెడ్డదేం కాదు, కానీ అది సద్విమర్శ అయి ఉండాలి. ఇప్పుడు వారి సినిమాలు నచ్చలేదు లేదా వారి నటన నచ్చలేదు, దాని గురించి మాట్లాడండి, మాట్లాడవలసిన విధంగా మాట్లాడండి, విమర్శించండి, ఎక్కడ లోపాలున్నాయో చెప్పండి. అందుకెవరూ ఏమీ అనరు, అనడానికి కూడా వీల్లేదు. ఒకవేళ వారి అభిమానులు ఏమన్నా అతిగా స్పందిస్తే తప్ప. కానీ అలా కాకుండా పర్సనల్గా, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీస్ జోలికెళ్ళి, ఇంకా లేకపోతే వారినే చాలా అసహ్యకరమైన పదజాలంతో విమర్శించడం అనేది మంచి ఆరోగ్యకరమైన వాతావరణం అయితే కాదండి. అది ఎప్పుడూ కూడా ఖండించవలసిందే. అలాగే వారు కంప్లైంట్ ఇచ్చారని, సాధారణంగా సినిమా వాళ్ళు, రాజకీయ నాయకులు కూడా ఎన్నో విమర్శలు వస్తూ ఉంటాయి కాబట్టి ఎక్కువగా పట్టించుకోరు ఏ వార్తలు వచ్చినా. అటువంటిది పట్టించుకుని కంప్లైంట్ ఇచ్చారు అంటే ఆ విమర్శించే వాళ్ళు ఎంత అసహ్యంగా చేశారనేది మనకు అర్థమవుతుంది. ఇది వారికే కాదండి, సమాజానికి కూడా అంత ఆరోగ్యకరమైన విషయం కాదు. సమాజానికి అని ఎందుకంటున్నానంటే, సోషల్ మీడియా ఇప్పుడు చిన్న నుంచి పెద్దదాకా అందరికీ కూడా చేరువలోకి వచ్చేసింది. చేతుల్లో సెల్ ఫోన్లు ఉంటున్నాయి, దాని నిండా వార్తలే కదా యూట్యూబ్ నిండా. అన్నప్పుడు పిల్లల మీద చెడు ఎంత ప్రభావం పడుతుందో మనందరికీ తెలిసిందే. ఇది ఇలా ఉండగా ఇందులోనే నిన్నో మొన్నో చూశాను, నిన్నేనేమో బహుశా, శ్రీమతి శ్రీపాద చిన్మయి, ఈవిడ కూడా సినీ ఫీల్డ్కి సంబంధించిన వారే, సింగర్, డబ్బింగ్ ఆర్టిస్ట్, ఇలా సినీ ఫీల్డ్కి సంబంధించిన వారు. ఆవిడ మీద అయితే నిన్న వారు పెట్టిన ఒక వీడియో చూశానండి. ఆ ట్రోలింగ్లో వాళ్ళు మనకి సంబంధించని వ్యక్తి అయినా సరే ఆ పదజాలం వింటుంటే మనస్సు కుంచించుకుపోయింది. అలాంటప్పుడు ఆ పడ్డవాళ్ళ సంగతి అండి, వాళ్ళల్లో లోపాలోపాలు ఏమున్నాయో మనకు అనవసరం. ఆవిడ మాట బాలేదా, పాట బాలేదా, లేకపోతే ఇంకేదైనా లోపాలుంటే అది విమర్శించడం అది వేరే విషయం. కానీ అసలు పచ్చి బూతులు, తిట్లలో చాలా పవర్ఫుల్ తిట్లు అన్నమాట. అంతేకాదు, ఇలాంటి వాళ్ళకి పిల్లలు పుట్టనేకూడదు, పుట్టినా బతికుండకూడదు అనేది నేను ఇంకా సున్నితంగా చెప్తున్నానండి. ఇలాంటి మాటలు కూడా ఆవిడ విషయంలో ఆ ట్రోల్ చేసేవాళ్ళు మాట్లాడారు. బహుశా పిల్లల గురించి అనేటప్పటికి ఆవిడకి ఇంకొంచెం ఎక్కువ మనసు దెబ్బతిని ఉంటుంది. ఎవరికైనా అంతే కదండి. వెంటనే ఆవిడ స్పందించి కంప్లైంట్ ఇచ్చారని నిన్న వార్తలు అన్నమాట. ఖచ్చితంగా ఇవ్వాల్సిందేనండి, ఇటువంటివి అరికట్టాలి. చెప్తున్నాను కదా, విమర్శ తప్పులేదు, కానీ కువిమర్శ లేదా అందులో అసలైనా మన సోషల్ మీడియా చాలా చౌకబారైపోయిందండి అందరి చేతుల్లో పడి. తిట్లు బూతులు ఏమిటండి, తప్పు కాదు, అదే గొప్పతనం అనుకుంటున్నారు. అలా చౌకబారుగా అయినా సరే జనంలోకి వెళ్ళడం గొప్ప అనేది జనం యొక్క, అంటే అలాంటి వాళ్ళండి, అందరూ కాదు, జనం యొక్క కుసంస్కారం అయిపోయింది. ఈ రెండు సోషల్ మీడియా పరంగా నన్ను కాస్త కదిలించిన విషయాలండి. ఎవరిని కూడా అడ్డగోలుగా మాట్లాడకూడదు. పోలీస్ డిపార్ట్మెంట్ వారు స్పందించి గట్టి చర్యలు తీసుకుంటే కానీ కొంతలో కొంత సమాజానికి మేలవుతుందండి. చెప్పానుగా ఎందుకు సమాజానికి మేలవుతుందో. సోషల్ మీడియా జనంలోకి విపరీతంగా చొచ్చుకుపోయింది కాబట్టి అతి ఎక్కడున్నా కానీ అరికట్టాల్సిందేగా. ఇప్పటికే నా అభిప్రాయాలు కొంతలో కొంత మీతో షేర్ చేసుకున్నా. మరి ఇంకా మళ్ళీ ఇంకో వీడియోతో త్వరలో కలుద్దాం.